अब शास्त्रीय गारु टू प्रेजेंट श्री महर्षि साइंटिफिक एक्सेलेंस अवार्ड टू डॉक्टर सदीश गारु टू बी अपार। आज इसमें यू आप सभी मैं सेटु सो ही इस आर्टोली की बात यार कंग्रेटेड जी शाम। एंड आई थिंक सदीश श्री गारु ऑलरेडी रिसीव्ड। World famous and organizations, and there are so many projects from so many universities. This is our heart of reality. And this Rimadarshi already given us uh, the uh, Kailas and Shastras. Now, from this year, we have started uh, scientific excellence in our strategy, synergy between ancient and Thank you for accepting our request. Thank you. thank you Thank you.

I request Dr. Ravi Shastri. I invite the. And by please sir. and also we have MVP. and we the blessings of city,

হে সা अग्ने हिषोजुषाणो हृतः प्रतीको निरेधी पीत्वा मधु च रुगस्यम् पितेव पुत्रमभिरक्षतादिमम् शतमानम् भवति शतायुः पुरुषः शतेम् त्रिय आयुष्ये मेम् त्रियेम् प्रति तिष्ठति वेदोक्त आयुष्याभिवृद्धिवस्तु చాలా కష్టపడి వేదాల్లో ఉన్నటువంటి శాస్త్రాన్ని పరిశోధించి రకరకాల మెటీరియల్స్ని డెవలప్ చేసినప్పుడు ఇరవై ఐదు అంశాలు పూర్తయిన సందర్భంగా ఒక మంచి కాన్ఫరెన్స్ ఈరోజు టీకప్లో హైదరాబాద్లో రెండు రోజుల పాటు జరుపుకుంటున్నారు ఐకాన్ ప్రారంభం వేదిక సైన్సెస్ని మోడర్న్ టెక్నాలజీకి మధ్య సినకి తీసుకువచ్చి వాటి ద్వారా భారతదేశం కొత్త కొత్త మెటీరియల్ డెవలప్ చేయాలని సంకల్పంతో ఈ మాత్రమే చెప్తాను శ్రీ మహర్షి దేశం ఇన్స్టిట్యూట్ ఇన్ వేదిక టెక్నాలజీస్ వరకు నా కాన్ఫరెన్స్ చాలామంది దేశాల్లో ఉన్నటువంటి కొంతమంది విదేశాల్లో ఉన్నటువంటి శాస్త్రజల్ని ఆకర్షించుకుని దాదాపు మూడు వందల మంది పైగా ఈ కాన్ఫరెన్స్లో పాల్గొంటున్నారు వేదాల్లో ఉన్నటువంటి రకరకాల శాస్త్ర పరిశోధనకు సంబంధించిన విషయాలు ముఖ్యంగా విద్యుత్ సంబంధించినటువంటి విషయాలని అట్లానే ఈరోజు ఏదైతే నవీన విజ్ఞాన శాస్త్రం ఉందో వాటిలో ఉన్నటువంటి విషయాన్ని ఎవరికైతే ద్రోడీకరిస్తూ ఎలా ముందు చూసుకోవాలో విషయాల మీద రెండు రోజుల పాటు కూర్చోబెట్టి ఈ కాన్ఫరెన్స్ ఈక్విజన్ కావాలని కోరుకుంటున్నాను ఈ కాన్ఫరెన్స్ ఇచ్చేసి యొక్క రోడ్ మ్యాప్ భారతదేశానికి వచ్చేసిన రోజుల్లో ఏదైతే ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు చెప్తున్నారో మనం స్వయం సమృద్ధి సాధించాలి ఆత్మ నిర్భర్ భారత్గా ఉండాలి ఈ యొక్క ఈ వేదిక్ సైన్సెస్ మోనల్ సైన్సెస్ ద్వారా వస్తువులను ఆశిస్తూ ఉన్నాను ఈ కాన్ఫరెన్స్ విజయం రావాలని మరి ఒకసారి విద్యిస్తూ నమస్కారం నేను ఇంతకుముందు ఐఐటి ఢిల్లీ డైరెక్టర్గా ఉండేవాడిని అంతకుముందు ఐఐటి బాంబేలో ప్రొఫెసర్గా ఉండేవాడిని ఇప్పుడు నేను బ్రిట్స్కి లానీ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్కి వైస్ ఛాన్సలర్గా ఉన్నాను నేను ఐఐటీ బాంబేలో ఉన్నప్పుడు శాస్త్రి గారితో నాకు టచ్ అయింది దానితోటి కలిసి మేము ఎన్ మహర్షి రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఫర్ వేదిక్ టెక్నాలజీస్ తోటి వాళ్ళు మెటీరియల్స్ ప్రొడ్యూస్ చేసేవాళ్ళు ఎస్ఆర్ఐబీటీలో మేము ఆ మెటీరియల్స్ని యూజ్ చేసుకొని వేరియస్ సెన్సర్స్ని డెవలప్ చేసేవాళ్ళం ఇంకా ఆ తర్వాత నేను ఐఐటి ఢిల్లీకి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కూడా మేము ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని క్రియేట్ చేయాలని ట్రై చేశాము సో ఈ విధంగా ఈ పురాతన టెక్నాలజీ ఆ టెక్స్ట్లలో ఉండే టెక్నాలజీస్ని ఆ ప్రాసెస్ని వాటిని తీసుకొని మన మోడ్రన్ అప్లికేషన్స్కి ఎలా అప్లై చేయాలి అది రీసెర్చ్ యాక్టివిటీ సైంటిస్ట్కి వెళ్ళంటే సైంటిస్ట్కి సంస్కృత్ తెలియదు వాళ్ళకి ఆ టెక్స్ట్లో ఏముందో తెలియదు ఆ సంస్కృత్ స్కాలర్స్కి ఏంటంటే వాళ్ళకి సైన్స్ తెలియదు దాంతో ఆ టెక్స్ట్లలో ఉండే నాలెడ్జ్ అంటే అలాగే ఉండిపోతుంది మనం ఎప్పటికీ ఫారెన్ నుంచి ఇంపోర్ట్ చేసుకోవడం అదే అవుతుంది అనమాట కానీ కొన్ని కొన్ని మెటీరియల్స్ వాళ్ళు ఆ వేదిక్ సైన్స్లలో ఉండేవి వాటిని కనుక చూస్తారంటే నాకు ఈవెన్ యాజ్ అ సైంటిస్ట్ నాకు చాలా మెస్మరైజింగ్ అనమాట నాకు కూడా చాలా సర్ప్రైజ్ అయింది అన్ని హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ క్రితం వాళ్ళకి ఆ నాలెడ్జ్ ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళ మెటీరియల్ ప్రాసెస్ ఎలా డెవలప్ చేశారు ఇది ఎవరికీ అర్థం కాలేదన్నమాట సో దాంట్లో మేము ఈ సైంటిస్ట్ని ఇన్వాల్వ్ చేసి వాటికి ఆ ప్రాసెసెస్ వాళ్ళు చేసిన ఆ టెక్స్ట్లో వాళ్ళు డిస్క్రైబ్ చేసిన ప్రాసెసెస్ని వాటిని మనం ఎలా సైంటిఫిక్గా కన్వర్ట్ చేసి మోడర్న్ టెక్నాలజీస్తో వాటిని యూజ్ ఎలా చేసుకోవాలి అప్లికేషన్స్కి అది ఒక కంప్లీట్లీ ఓపెన్ అండ్ దాంట్లో శాస్త్రి గారు ఎస్ఆర్ఐటి ఈ మారిషియన్స్ ఇలాంటి వాళ్ళు తప్ప చాలామంది సైంటిస్ట్ అసలు వాటి గురించి అవగాహన కూడా లేదు కనుక మనం ఈ నేషనల్ లెవెల్లో స్టేట్ లెవెల్లో మనం కనుక సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ని క్రియేట్ చేసి వాటిలో సంస్క్రిప్ స్కాలర్స్ని సైంటిస్ట్ని కలిపి వర్క్ చేస్తారంటే ఇండియాకి చాలా ఉపయోగపడుతుంది అప్పుడు ఇప్పుడు ఆల్రెడీ ఎస్ఆర్ఐవిటీ వాళ్ళు చేసే టెక్నాలజీస్ డిఫెన్స్లో చాలా యూజ్ అవుతుంది ఇంకా మనకి అనమాట ఇంకా ఇది చాలా స్మాల్ స్కేల్లో అవుతుంది మనం వాటిని లార్జ్ స్కేల్లో ఎలా చేయాలి అంటే